ఒకరోజు ఓ కుర్రవాడు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి ఇంటికి వెళ్ళాడట. అక్కడ ఆయన ఇంట్లో ఓ పెద్ద ఆయన మామిడికాయ ముక్కలు కొడుతూ ఉన్నారు. పని మనిషేమో అనుకున్నాడు కుర్రవాడు. విశ్వనాథ గారు ఉన్నారా అని అడిగాడు. ఆ పెద్ద ఆయన కుర్రాణ్ణి ఓసారి పరీక్షగా చూసి లోపలకు రమ్మన్నారు. నీ పేరేమిటి అని అడిగారు. చెప్పాడు ఆ కుర్రాడు. కుటుంబం, ఊరు ఇలా ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే ఆ అబ్బాయికి విసుగొచ్చింది. ఇంతకీ విశ్వనాథ గారు ఉన్నారా లేరా అని గట్టిగా అడిగాడు. ఆయనతో నీకేం పని అని ఎదురు ప్రశ్న వేశారు ఆ పెద్ద ఆయన. ఊరికే చూసిపోదామని అన్నాడు ఆ అబ్బాయి. అంతే, ఆ పెద్ద ఆయనకు కోపం తన్నుకొచ్చింది. వచ్చిన ప్రతివాడికి నేనేం ధర్మదర్శనం ఇస్తానని చెప్పలేదు. నన్నేమి చూస్తావు నా పిండాకుడు? ఎలాగూ వచ్చావు, నాలుగు కాయలు తరిగేసి పో, నా కాస్త సాయం చేసినట్టయినా ఉంటుంది అని గయ్యమన్నారు. దెబ్బకు ఆ కుర్రాడు ఆయన కాళ్ల మీద పడిపోయాడు. క్షమించమని వేడుకున్నాడు. మరుక్షణంలో విశ్వనాథ వారి మనస్సు వెన్నపూసైపోయింది. లేరా అబ్బాయి లే, నువ్వేదో కష్టపడి వచ్చావు గాని నేను చదవవలసిన వాడినే గాని చూడవలసిన వాడిని కాదురా అంటూ అతడిని దీవించి పంపారు.